కడప జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు మైదుకూరు సబ్ డివిజన్ అధికారి వెంకటేశులు, సర్కిల్ ఇన్స్పెక్టర్ మస్తాన్, దువ్వూరు ఎస్ఐ శ్రీనివాసులు వారికి వచ్చిన సమాచారం మేరకు కడప జిల్లా దువ్వూరు మండలం దాసరపల్లె గ్రామం వద్ద అక్రమంగా రవాణాకు సిద్ధంగా ఉంచిన తొమ్మిది ఎర్రచందనం దుంగలను, ముగ్గురు వ్యక్తులను, మూడు సెల్ ఫోన్స్, ఒక హోండా సిటీ కారును స్వాధీనం చేసుకున్నారు దువ్వూరు పోలీసులు. వీటి విలువ సుమారు 5 లక్షల రూపాయలు ఉంటుందని సిఐ మస్తాన్ మీడియా ముఖంగా స్పష్టం చేశారు.
రాజశ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు T Venkateswarlu, sub divisional police అధికారి మైదుకూరు మరియు మైదుకూరు రూరల్ సర్కిల్ ఇన్ఛార్జ్ మస్తానయ్య గారి ఆధ్వర్యంలో దువ్వూరు పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు మరియు వారి సిబ్బంది, జిల్లా టాస్క్ ఫోర్స్ సిబ్బంది తోటి ఈ దినము 4/8/2023 తేదీ సాయంత్రం 4 గంటల సమయంలో దువ్వూరు మండలం దాసరపల్లి గ్రామానికి తూర్పు వైపున తెలుగుగంగ కాలువ దగ్గర గల నల్లమల అడవి నందు ఈ క్రింది తెలుపబడిన ముద్దాయిలను అరెస్టు చేసి తొమ్మిది ఎర్రచందనం దుంగలను మరియు ఐదు గొడ్డలను, మూడు మొబైల్ ఫోన్లను, ఒక హోండా సిటీ కంపెనీ నలుపు కారును స్వాధీనం చేసుకున్నారు. తొమ్మిది ఎర్రచందనం దుంగల యొక్క విలువ వచ్చేసి 4,94,000. దీనికంతటి కారణం వచ్చేసి అవిలి పోలయ్య అనే వ్యక్తి, దువ్వూరు మండలానికి చెందిన వ్యక్తి, తమిళనాడుకు చెందిన తొమ్మిది మంది కూలీలను తీసుకొచ్చి దుంగలను నరికి కర్ణాటక కొడిగనహಳ್ಳಿకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడని తెలియజేయడం జరిగింది. కాబట్టి దీని మీద ఎస్పీ గారి ఆదేశాల మేరకు రైడ్ చేసి వారిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది. అరెస్ట్ చేసినందుకు మా ఎస్పీ గారు, మా సిబ్బందిని, దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అభినందించడం జరిగింది.